క్రైస్తవం ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు 125వ కీర్తన 1వ వచనం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. దేవుడి వాక్యం దీవించుగాక. ఆమేన్. అవునండి, కదలక నిత్యము నిలుచు సీయోను కొండ, సీయోను కొండ కదలక నిత్యము నిలుచుంటుందంటండి. నీవు కూడా అలా ఉంటావు. కదలక నిత్యము నిలుచు, నిత్యం ఉండే సీయోను కొండ వలె నువ్వు ఆశీర్వదించబడతావు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడు మనం అలా ఆశీర్వదించబడతామంటే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె నుందుదురు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి ఈరోజు మనం దేవుని యందు నమ్మిక ఉంచుతున్నామా? దేవుని కార్యాలందు నమ్మిక ఉంచుతున్నామా? విశ్వాసంతో, నమ్మకంతో నీ జీవితంలో కార్యం చేసే దేవుడు నీకున్నాడని నమ్మిక ఉంచుతున్నావా? నీ మీద నీకే నమ్మకం లేదా? ఒక మాట దేవుడు నీతో చెప్తున్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచువారు వర్ధిల్లుతారు. దేవుని యందు నమ్మిక ఉంచువారు ఆశీర్వదించబడతారు. దేవుని యందు నమ్మిక ఉంచున్న వారు ఎవరు కూడా సిగ్గుపడిన వారు కాదు. కాబట్టి నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచి కదలక నిత్యం నిలిచి సీయోను కొండవలే అన్ని విషయాల్లో ఆశీర్వదించబడాలి. అటు రీతిగా దేవుడు నిన్ను అన్ని విషయాల్లో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఏ పరిస్థితిలో కూడా అవిశ్వాసులుగా కాక నీ యందు విశ్వాసం ఉంచి నిత్యం నిలుచు సీయోను కొండవలె ప్రతినిత్యం వారిని చేత ఆశీర్వదించబడే కృపను దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.